Praise lord. బైబిల్ గ్రంథం నుంచి 95వ పాఠం నేర్చుకుందాము. గలిలయలో విస్తృతంగా పరిచర్య చేయడం. కపెర్నహూములో యేసయ్య తన నలుగురు శిష్యులతో కలిసి రోజంతా తీరిక లేకుండా గడిపాడు. సాయంత్రం ఆ నగరంలోని ప్రజలు ఆయన దగ్గరికి రోగుల్ని తీసుకునొచ్చి వాళ్లను బాగు చేయమన్నారు. కాబట్టి ఏకాంతంగా తన తండ్రికి ప్రార్థన చేసుకునే సమయం యేసయ్యకు దొరకలేదు. తర్వాతి రోజు ఉదయం యేసయ్య చీకటితోనే లేచి తన తండ్రికి ప్రార్థన చేయడానికి ఏకాంత ప్రదేశానికి వెళ్ళాడు. అయితే ఏకాంతంగా గడిపే అవకాశం ఆయనకు ఎక్కువసేపు దొరకలేదు. ఎందుకంటే యేసయ్య కనిపించకపోవడంతో సీమోను అతనితో ఉన్నవాళ్ళు ఆయన్ని వెతుక్కుంటూ వెళ్లారు. యేసయ్య తన ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పేతురే మిగతా వాళ్లను తీసుకుని ఆయన్ని వెతకడానికి బయలుదేరి ఉంటాడు. యేసయ్య కనిపించగానే పేతురు ఇలా అన్నాడు, అందరూ నీ కోసం వెతుకుతున్నారు. యేసయ్య తమ ఊరిలోనే ఉండాలని కపెర్నహూము ప్రజలు కోరుకున్నారు. వాళ్ళు ఆయన చేసిన వాటిని చూసి ఎంతో ముగ్ధులయ్యారు. అందుకే ఆయన్ని తమ దగ్గర నుండి వెళ్ళిపోకుండా ఆపడానికి ప్రయత్నించారు. రోగుల్ని బాగు చేయడానికే యేసయ్య భూమి మీదకు వచ్చాడా? ఆయన ఆ అద్భుతాల్ని ఈ ఊరిలో మాత్రమే చేస్తాడా? యేసయ్య ఏమన్నాడు? యేసయ్య తన శిష్యులతో, రండి, మనం దగ్గరలోని పట్టణాలకు ఎక్కడికైనా వెళ్దాం. అక్కడ కూడా నేను ప్రకటించాలి. అందుకే కదా నేను వచ్చాను అన్నాడు. నిజానికి తనను అక్కడే ఉండిపోమ్మంటున్న ప్రజలతో ఆయన ఇలా అన్నాడు, నేను మిగతా నగరాల్లో కూడా దేవుని రాజ్యం గురించిన మంచి వార్తను ప్రకటించాలి. ఇందుకోసమే దేవుడు నన్ను పంపించాడు. అవును, యేసయ్య భూమి మీదకి రావడానికి ఒక ముఖ్యమైన కారణం దేవుని రాజ్యం గురించి ప్రకటించడం. ఆ రాజ్యం తండ్రి పేరును పవిత్రపరుస్తుంది, మనుషుల రోగాలన్నిటినీ శాశ్వతంగా తీసేస్తుంది. అయితే దేవుడే తనను పంపించాడని రుజువు చేయడానికి యేసయ్య అద్భుత రీతిలో రోగుల్ని బాగుచేశాడు. వందల సంవత్సరాల క్రితం మోషే కూడా దేవుడు తనను పంపించాడని చూపించడానికి అద్భుతాలు చేశాడు. నిర్గమకాండం 4వ అధ్యాయం నుంచి మనం చదువుకున్నట్లయితే మోషే చేసిన అద్భుతాల గురించి రాయబడి ఉంది. యేసయ్య తన నలుగురు శిష్యులతో కలిసి మిగతా నగరాల్లో ప్రకటించడానికి కపెర్నహూము నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళెవరంటే పేతురు, అతని సహోదరుడు అంద్రెయ, పేతురు, అతని సహోదరుడు అంద్రేయ, యోహాను, అతని సహోదరుడు యాకోబు. ఒక వారం క్రితం వాళ్ళు యేసయ్యతో కలిసి ప్రయాణిస్తూ పరిచర్య చేసే ఆహ్వానాన్ని పొందారు. ఆ అవకాశం మొదట దక్కింది వాళ్లకే. యేసయ్య ఆయన నలుగురు శిష్యులు గలిలయలో చేసిన ప్రకటనా యాత్రకు మంచి ఫలితాలొచ్చాయి. నిజానికి యేసయ్య గురించిన వార్త సుదూర ప్రాంతాలకు వ్యాపించింది. అది సిరియా అంతటా దెకపొలి అని పిలువబడే 10 నగరాల్లో యోర్దాను అవతలి ప్రాంతంలో వ్యాపించింది. ఆ ప్రాంతాలకు యూదాయకు చెందిన చాలామంది ప్రజలు యేసయ్యను ఆయన శిష్యుల్ని అనుసరించారు. వాళ్ళు ఆయన దగ్గరికి రోగుల్ని, చెడ్డదూతలు పట్టిన వాళ్లను తీసుకొచ్చారు. యేసయ్య వాళ్లను నిరాశపరచకుండా రోగుల్ని బాగు చేశాడు. చెడ్డదూతల్ని అంటే దయ్యాల్ని కూడా వెళ్ళగొట్టాడు. విన్నారు కదా, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. గలిలయలో విస్తృతంగా పరిచర్య, యేసయ్య చేసినటువంటి పరిచర్య. మరి గలిలయలో యేసయ్య చేసిన పరిచర్య గురించి మత్తయి సువార్త 4వ అధ్యాయము 23 నుంచి 25 వచనాల్లో రాయబడింది. అలాగే మార్కు సువార్త 1వ అధ్యాయము 35 నుంచి 39 వచనాల్లో రాయబడి ఉంది. లూకా సువార్త 4వ అధ్యాయము 42 నుంచి 43 వచనాల్లో ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ పాఠంలో విషయాలన్నీ కూడా ఈ అధ్యాయాల్లో, ఈ పుస్తకాల్లో రాయబడి ఉన్నాయి. మీరు మరి బైబిల్ తెరిచి నేను చెప్పిన ఈ రెఫరెన్స్లని మీరు చదవండి. చదివి లోతైన విషయాలను తెలుసుకుని మరి యేసయ్య మార్గాన్ని అనుసరించి నడవండి. యేసయ్యే మన రక్షకుడు, మన విమోచకుడు, పాపం నుంచి విడిపించే దేవుడు, మన విమోచకుడు, మన రక్షకుడు. మరణం అనే శాపం నుంచి విడిపించి మనకి నిత్య జీవం ఇవ్వడానికి దేవుడు యేసయ్యను ఈ లోకానికి పంపించాడు. యేసయ్య దేవుని కుమారుడు. కాబట్టి యేసయ్య నామంలో మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకు కావలసినవి ఇచ్చి మనల్ని తృప్తిపరుస్తాడు, మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన రోగాల్ని, మన బాధల్ని, మన సమస్యల్ని అన్నిటినీ కూడా దేవుడు తీసివేస్తాడు. కాబట్టి మనుషులకి దేవునికి మధ్యవర్తి యేసుప్రభుల వారు. యేసయ్య నామం పేరట మనం ఏదడిగినా పొందుకుంటాము. మరి యేసయ్య మార్గంలో నడుచుకోండి. దేవుడు అట్టి కృప అందరికీ దయచేయునుగాక. ఈ పాఠం విన్న బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.